భారత మహిళా క్రికెట్ జట్టు విజయం సాధించాలని గంగమ్మకు కొబ్బరికాయలు కొట్టి మ్రొక్కులు తీర్చుకున్నారు. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ గ్రీనరీ మరియు బ్యూటిఫికేషన్ చైర్పర్సన్, తిరుపతి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే మన్నూరు సుగుణమ్మ ఆధ్వర్యంలో తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానంలో అమ్మవారికి మొక్కులు తీర్చుకున్నారు. ఆదివారం జరగబోయే ICC women's cricket world cup 2025లో మన భారత మహిళా జట్టు విజయం సాధించాలని అమ్మవారికి అర్చన చేసి కొబ్బరికాయలు కొట్టి కచ్చప్పి ఆడిటోరియంకు చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి నగర deputy mayor RC Munikrishna, Tirupati parliament అధ్యక్షులు నరసింహ యాదవ్, రాష్ట్ర డైరెక్టర్ కుమారమ్మ, రాష్ట్ర నాయకులు మన్యం శ్రీనివాసులు, ఊట్ల సురేందర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశయ్య. ఈరోజు మన మహిళలు క్రికెట్ టీం వాళ్ళు ఫైనల్స్కి చేరుకోవడం చాలా అరుదైనటువంటి సంగతి. భారతదేశ మహిళా క్రికెట్ టీం ఈరోజు ఫైనల్స్ ముంబైలో ఆడబోతుంది, సౌత్ ఆఫ్రికాతో ఆడబోతుంది. తప్పకుండా ఇంతవరకు ఫైనల్స్ వరకు వచ్చి వారి యొక్క ఘనతను చాటుకోవడం జరిగింది. తప్పకుండా ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి, మరి అదేవిధంగా మన గంగమ్మ తల్లి కూడా వారి కరుణా కటాక్షాలతో తప్పకుండా మన ఇండియా ఖ్యాతి మరి విరజిల్లే విధంగా కూడా ఈ రోజున భారతదేశ మహిళా క్రికెట్ బ్యాచ్ తప్పకుండా విన్ అవుతుందని, మొట్టమొదటి స్థానంలో వస్తుందని కూడా మా అందరి అభిలాష. ఆ కోరిక నెరవేర్చే దిశగా మేమంతా కూడా అందరి దేవతలను కూడా ప్రార్థిస్తూ వారి యొక్క కృపా కటాక్షాలు కోరుతున్నాము. తప్పకుండా మన భారతదేశము ఈరోజు మన మోడీ గారు, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన కూటమి నాయకులు మరి డబుల్ ఇంజిన్ సర్కార్ పరిగెత్తిస్తూ అన్ని రంగాల్లో కూడా దేశము రాష్ట్రము అభివృద్ధి చెందాలి, క్రీడల్లో కూడా మంచి నిష్ణాతులు కావాలి, తయారవ్వాలి అని చెప్పి వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడానికి 3% రిజర్వేషన్ తీసుకురావడం అయితేనేమి, ఇవన్నీ కూడా మరి ఒక క్రీడలు చదువే కాదు, క్రీడలు, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి అన్నిట్లో కూడా అందరూ కూడా మరి వారి వారికి ఉన్నటువంటి అభిప్రాయాన్ని బట్టి వాళ్ళు ముందుకు వెళ్ళాలని ఎన్నో మరి ప్రభుత్వం అవకాశాలను కల్పిస్తుంది. ఈ అవకాశాలన్నీ కూడా అందిపుచ్చుకొని తప్పకుండా ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రోత్సాహంతో తప్పకుండా అన్ని విధాలా కూడా రాష్ట్రం ముందుంటుంది, దేశం ముందుంటుంది. వికసిత్ భారత్గా, వికసిత్ ఆంధ్రప్రదేశ్గా రూపుదిద్దుకోవడంలో అందరూ కూడా సాయశక్తులా కృషి చేస్తున్నారు. తప్పకుండా వాళ్ళకి గంగమ్మ తల్లి ఆశీస్సులు కూడా మెండుగా కలగాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ గంగమ్మ తల్లి ఆలయంలో ఈరోజున కార్తీక మాసంలో శుభ ఆదివారం రోజున, ఏకాదశి రోజున, అత్యంత ప్రాముఖ్యమైనటువంటి రోజున ప్రార్థన చేసి తప్పకుండా భారతదేశం గెలుపు ఖాయమని కూడా మేమంతా కూడా ఈరోజు భావిస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.
ముంబైలో జరిగే మహిళా క్రికెట్ మ్యాచ్లో మన ఇండియా తరపున నిలబడి మహిళలకు అందరికీ ఆత్మస్థైర్యాన్ని ఇవ్వమని, వాళ్ళు ఖచ్చితంగా గెలుపొందేటట్టు చేయమని ఆ దేవదేవుణ్ణి, గంగమ్మ తల్లిని అందరినీ ప్రార్థించడం జరిగింది. ఇండియాలో పుట్టిన మహిళగా మనం మహిళలు గెలవాలనే కోరిక ఇండియాలో ఉన్న ప్రతి మహిళకు ఉంది. ఆ దేవుళ్ళు కరుణించాలి. ఇంకా.